ఈ ప్లేస్లో ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే ఇక్కడ ఇది పెట్టారు, వాళ్ళ ఫుడ్ పెట్టి వండుకుంటున్నారని చెప్పడానికైనా లేదు.
మీరు స్టార్ట్ డైరెక్ట్ గా కొట్టేస్తారు కదా సార్ మిమ్మల్ని.
స్టార్ట్ చేయండి సార్. కాకపోతే వీళ్ళు అక్కడ ఎమ్మెల్యే గారు రోడ్డు మార్జిన్ నుంచి ఉన్న దూరం కంటే ఎక్కువ కొట్టేస్తున్నారు ఆర్అండ్బి వాళ్ళ ప్రోత్సాహం ప్రభుత్వం అని అంటున్నారు. అందుకే ఇప్పుడు కూడా మళ్ళీ రెండోసారి ఒకసారి సర్వే పెట్టిస్తున్నాం. అందరూ మీ అందరి సమక్షంలో ఆల్రెడీ సర్వే చేస్తున్నారు. ఇక్కడ
సార్ కొద్దిగా గట్టిగా చెప్పండి సార్.
మనకి ట్రాఫిక్ ప్రాబ్లంగా ఉందని, ఎన్క్రోచ్మెంట్స్ వల్ల ఇక్కడ ప్రజా రవాణా సరిగ్గా జరగట్లేదని, యాక్సిడెంట్లకి అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మనకి ఆర్అండ్బి ఈఈ గారు ఈసారి మేము ఇస్తూనే ఉన్నాము. ఓరల్గా చెప్తున్నాము, పత్రికా ముఖంగా చెప్తున్నాము, మీడియా ముఖంగా చెప్తున్నాము, ఆ నోటీసుల రూపంలో కూడా ఇచ్చాము. సో అది ప్రాసెస్ అయితే జరుగుతుంది. చూడండి, మనం ఏంటంటే అబ్జెక్షనబుల్ ఫారం హౌస్లో ఎటువంటి కట్టడం కట్టినా అది చట్ట ప్రకారం నేరం. దానికి 1905 ఎన్క్రోచ్మెంట్ ఏది ఇవి ఇటువంటి బహుళ అంతస్తుల ఏంటంటారు వ్యాపార సంస్థలు కట్టడం తప్పే కదా. సో దాన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎవరెవరిని అబ్జెక్షనబుల్ ఫారం హౌస్కి సంబంధించి మనకి దాని ప్రాసెస్ ప్రకారంగా రిక్విజిషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఏఈ గారు రండి, వీళ్ళ ఈ గారు ఇచ్చిన రిక్వెస్ట్ ప్రకారంగా మనం ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం. జనరల్గా జరిగేదే, అదే కొద్దిగా లేట్ అవుతుంది తప్ప కానీ జనరల్గా జరిగేదే. ఎలా చేస్తున్నారు, అలా తోసేస్తున్నారంటే మనం కట్టుకునేటప్పుడు ఆలోచించాలి కదా. ప్రభుత్వం భూమి మీద మనం వెళ్ళి ఇల్లు నిర్మాణాలు చేస్తున్నప్పుడు ఆ రోజు ఆలోచించాలి కదా. ప్రభుత్వం అనేక స్కీములు పెట్టింది. GOMS
rate అండి.
ఆ!
One way sir,
one way కాదండి. ఇలా కాదండి. మేము ఏం చెప్తున్నాము, ఆర్ఎంపీ సైట్ ఎంతవరకు ఉందో అంతవరకు నువ్వు.
left and right.
ఈ వన్ వే ఇప్పుడు ఒక దగ్గర సైట్ ఇటువైపు ఎక్కువ రావచ్చు, ఇంకో దగ్గర సైట్ అటువైపు ఎక్కువ రావచ్చు.
రోడ్డు సెంటర్ నుంచి ఎన్ని అడుగులు సార్?
ఆక్యుపై చేస్తున్నారు, వాటిని అన్నీ తొలగించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రాసెస్ ప్రతిసారి పేపర్లో వస్తుంది. అవేర్నెస్ అయితే మేము గత 2 మంత్స్ నుంచి చేస్తూనే ఉన్నాం. సో దీన్ని ఒక లాజికల్ కన్క్లూజన్ తీసుకురావడం కోసం ఫామ్ 7 ఇచ్చాం, తర్వాత 6 ఇచ్చాం, మీటింగ్ వారికి ఇచ్చాం. ఫైనల్గా వారికి తెలియజేయడం అయింది ఫైల్ ద్వారా చెప్పి ఇల్లు పట్టాలు ఇస్తామని చెప్తుంది. రోజు మీ పేపర్లు వేస్తాను, గమనిస్తున్నాం. మీకు ఇల్లు పట్టాలు మేము ఇస్తామంటే మీరేంటి రోడ్డు మీద ఇల్లు కట్టడం ఏంటి? అది మరి ప్రజలు కూడా ఆలోచించాలి కదా. మీకు ఇల్లు పట్టాలు మేము ఇస్తామని చెప్తే నిర్మాణం కట్టినా అది ఏదో ఒక రోజు ఖచ్చితంగా తొలగించబడుతుంది. అది ఒక అంతస్తా, 3 అంతస్తులా, 20 అంతస్తులా, స్టార్ హోటలా ఏదైనా కూడా అది ఇల్లీగల్గా తేలిన తర్వాత ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలోను గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లోను పాలసీ, ఇది పూర్వం నుంచి పాలసీ. ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది ఇక్కడ. మెయిన్ ఏంటంటే ఇది హైవే అయ్యింది, హైవే జంక్షన్ వస్తుంది. కొన్ని దగ్గరలో 6 అడుగులు వస్తుంది, అటుపక్క 24 అడుగులు వస్తుంది. సో ఇది మేము కొలతలు వేస్తూ ఉన్నాము. సో అవి మీరు కావాలంటే చూసుకొని మీరు మీ దగ్గర కూడా ఉంటాయి ఆర్లియంలు, లేదంటే చాలా పెరుగుతుంది రోజు రోజుకి. ఏమవుతుంది, కంజెషన్ అయిపోతుంది. ఏమవుతుంది, ప్రాణాలు పోతే ఎవరు చెప్తారు విలువ? ప్రాణాలు ఎవరెవరు పోతున్నాయి? ఈ అబ్జెక్షన్ అనవసరంగా ఆక్యుపై చేయడం వల్ల పోతున్నాయి. మీరు తొలగించుకోవడానికి కావాల్సిన జేసీబీను, ట్రాక్టర్ని కూడా ఇస్తామని కూడా చెప్పాను నేను వాళ్ళతో. సో వాళ్ళు ఇంతవరకు కూడా ముందుకు రాలేదు. కావున మరి మా ప్రాసెస్లో ఈరోజు ఎవిక్షన్ అనేది చేయడం జరుగుతుంది. అదే కొంతమంది గౌరవనీయ ఎమ్మెల్యే గారు వారికి స్వయంగా గౌరవనీయ కలెక్టర్ గారే ప్రతిసారి ప్రెస్ మీటింగ్ ఇస్తున్నారు.
ఒకే రోజు 3 నోటీసులు ఇస్తున్నారు కదా సార్.
ఆ అబ్జెక్షనబుల్ ఎంక్రోచ్మెంట్స్ ఎవరున్నా కూడా తొలగిస్తాము, తొలగిపోవాలి, తొలగిస్తున్నారు కనుక అలా కొంతమందికి ఎవరికైనా మరి వాళ్ళతో తీసుకుంటాం కట్టడం అంటే వాళ్ళు కొంత టైం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ పూర్తిగా అన్నీ చూసి ఈవెన్ గ్రౌండ్ బేసిస్ మీద వెళ్తాం కానీ ఈవెన్ ఎక్కడ వెళ్ళేది లేదు. సో కొంతమంది అన్నారు ఏంటి